క్వశ్చన్ మార్క్ లేక తెరపైకి వస్తా ఉన్నది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. కొడాలి నానితో పాటు వైసీపీకి సంబంధించిన కీలక నేతలను కూడా కూటమి ప్రభుత్వం అదుపులోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. దాదాపు వైసీపీకి సంబంధించినటువంటి నేతలు ఆల్రెడీ వల్లభనేని వంశీ కానివ్వండి, లేకపోతే బోరుగడ్డ అనిల్ కుమార్ కానివ్వండి, అనేకమైనటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి, నందిగామ సురేష్ కానివ్వండి, అనేకమైనటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో, జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా కొడాలి నానిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. కొడాలి నానిని ఆంధ్రప్రదేశ్లో కాదు, ఏకంగా కోల్కతా ఎయిర్పోర్ట్ లో కొడాలి నానిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కోల్కతా ఎయిర్పోర్ట్ లో పోలీసులు ఇప్పుడు సిట్కి సంబంధించినటువంటి ఆఫీస్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం కూడా కనబడతా ఉంది. ఇప్పుడు సిట్ విచారణ కూడా జరగబోతుందనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. కొడాలి నాని అనేకమైనటువంటి స్కాములు, ఒకటి రెండు కాదు, నానా రకాల స్కాములలో తను పాల్పడ్డాడు. అనేకమైనటువంటి భూదందాలు కానివ్వండి, భూ ఆక్రమణలు కానివ్వండి, అనేకమైనటువంటి స్కాములు మనం తవ్వుతా ఉంటే కొడాలి నానికి సంబంధించిన స్కాములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వచ్చేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. కొడాలి నానిని ఎప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు? కొడాలి నానిని మరి ఎన్ని రోజులు జైల్లో పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు? కొడాలి నాని ఎటు పారిపోబోతున్నాడు? కొడాలి నానిని పోలీసులు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పోలీసులా లేకపోతే కోల్కతాకి సంబంధించినటువంటి పోలీసులా? అసలు కొడాలి నానిని ఎటు తీసుకెళ్తా ఉన్నారు? కొడాలి నానికి సంబంధించిన వ్యవహారం పైన డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న లైవ్ లోకి వస్తా ఉన్నాడు. కార్తీక్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తీక్ అన్న, మొత్తానికి కొడాలి నానిని పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేసిన పరిస్థితి. దాదాపు మీరు 3 నెలల నుండి పదే పదే చెప్తూ వచ్చారు, కొడాలి నాని పెద్ద ఎత్తున క్రిమినల్ యాక్టివిటీస్ చేసిండు, కొడాలి నాని పెద్ద ఎత్తున దందాలకు పాల్పడ్డాడు, అవినీతి చేసిండు. అలాంటి వ్యక్తిని ఎందుకు కూటమి ప్రభుత్వం ఇంకా అరెస్ట్ చేయట్లేదు? అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటది కదా, మరి ఆయన నిజంగానే ఏ తప్పు చేయకపోతే కొడాలి నాని ఎందుకు పారిపోతా ఉన్నాడు అంటూ కూడా పదే పదే మీరు క్వశ్చన్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఎట్టకేలకు కొడాలి నానిని కోల్కతా ఎయిర్పోర్ట్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. కొడాలి నానిని అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతుంది. ఆల్రెడీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు పోతున్నటువంటి నేపథ్యంలో, అంటే వైసీపీకి సంబంధించిన కార్యకర్తను పరామర్శించడానికి పోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొడాలి నానిని అరెస్ట్ చేసినటువంటి వార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను కొంత షేక్ చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. ఎట్లా చూడొచ్చు కొడాలి నానికి సంబంధించినటువంటి అంశం?
ఎస్, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బూతులు శాఖ మంత్రిగా చెప్పబడ్డటువంటి కొడాలి నాని గత కొంతకాలంగా కూడా అజ్ఞాతంలో గడుపుతా ఉన్నారు.
ఓకే
ఎక్కడున్నాడు కొడాలి నాని ఓ పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. మొదట్లో చెప్పారు అనారోగ్య కారణాలతో రెస్ట్ తీసుకుంటున్నాడు అని చెప్పేసి.
ఓకే
ముందుగా గ్యాస్ ట్రబుల్ అన్నారు, హైదరాబాద్ ఏజీలో అడ్మిట్ చేశామన్నారు. లేదు గుండె సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అన్నారు. కానీ మరి హైదరాబాద్ ఏజీలో వైద్యం చేయొచ్చు కదా అంటే లేదు ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అన్నారు. ముంబై ఏజీకి తీసుకెళ్లారు, ముంబైలో వైద్యం చేశారు, హార్ట్ సర్జరీ అయింది అని చెప్పారు, ఓపెన్ సర్జరీ అయిందని చెప్పారు.
ఓకే.
తర్వాత డిశ్చార్జ్ అన్నారు. డిశ్చార్జ్ అయిన తర్వాత మరి కొడాలి నాని ఎక్కడున్నాడు? Question mark. Sir అతని మీద పలు కేసులు ఉన్నాయి, పలు నోటీసులు ఉన్నాయి. ఇప్పుడు మట్టి స్కామ్ చాలా కీలకమైన స్కామ్, మట్టి స్కామ్ చేశాడు అనే దాని మీద పోలీసులు ఆల్రెడీ నోటీసులు ఇచ్చున్నారు విచారణకు రమ్మని, కానీ విచారణకు రావట్లేదు.
ఓకే.
మరి సరే బెడ్ రెస్ట్ మీద ఉన్నాడా అంటే కాదు, కొన్ని ఫోటోలు వైరల్ అయినాయి, అతను ఏదో ఫంక్షన్ హాల్లో ఉన్నాడని, ఫంక్షన్స్కి హాజరవుతున్నాడని. మరి ఫంక్షన్స్కి హాజరు కాగలిగినటువంటి పరిస్థితులు ఉన్న కొడాలి నాని విచారణకు ఎందుకు హాజరు కావట్లేదు అనేటువంటిది. అందుకనే పోలీసులు లుక్అవుట్ నోటీస్ జారీ చేశారు. ఏదో అమెరికా పోతున్నాడు కొడాలి నాని అనుకున్న వార్త ఎప్పుడైతే వచ్చిందో వెంటనే లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు.
ఓకే.
నిజానికి కొడాలి నాని అమెరికా పోవటానికి అవకాశం లేదు, ఎందుకంటే అతని పాస్పోర్టు ఎప్పుడో రద్దు అయిపోయింది, బ్లాక్ లిస్ట్లో ఉంది. కాకపోతే హైదరాబాద్ అడ్రస్తో కొత్త పాస్పోర్ట్ తీసుకుని ఉండొచ్చు అనేటువంటి ఒక అనుమానంతో లుక్అవుట్ నోటీసులు జారీ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ అడ్రస్తో కాదు కోల్కతా అడ్రస్తో ఏమన్నా పాస్పోర్ట్ తీసుకున్నానని ఒక అనుమానం. ఎందుకంటే ఇప్పుడు కోల్కతా నుంచి కొలంబో వెళ్ళాలని చూస్తుండగా ఆ కోల్కతా ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ అధికారులు ఆల్రెడీ కొడాలి నాని మీద లుక్అవుట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి కాబట్టి కొడాలి నానిని అడ్డుకున్నారు, అదుపులో తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు సమాచారం ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కొడాలి నాని అదుపులో తీసుకొని విజయవాడ తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఇప్పుడు వినపడుతున్న చర్చ. సహజంగా జరిగేది ఏంటంటే తిరుపతి, అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకుంటారు, లుక్అవుట్ నోటీసులు ఉంటాయి కాబట్టి.
ఓకే.
అడ్డుకున్న తర్వాత ఏపీ పోలీసులు సమాచారం ఇస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళి పోలీసులు అతను అదుపులో తీసుకొని తర్వాత అక్కడ ఏది కోల్కతా కోర్టులో ఇతన్ని ఆధారపరిచి ట్రాన్సిట్ ఆర్డర్ ద్వారా విజయవాడ తీసుకొస్తారు. జరిగే ఫార్మేట్ ఇది జనరల్గా.
ఓకే.
ఇప్పుడు మన పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కొంత టైం పట్టింది, విజయవాడ తీసుకురాని టైం పట్టింది. కానీ ఏది ఏమైనా చట్టం నుంచి కొంతకాలం పరారీలో ఉండదు తప్ప పూర్తి స్థాయిలో తప్పించుకోలేరు అంటానికి కొడాలి నాని ఒక ఉదాహరణ.
ఎస్.
నిన్నటిదాకా నిన్న కొలంబో వెళ్ళటం ఉండగా ఇంకొక నాయకుడిని అరెస్ట్ చేశారు. బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి కొలంబో పోవాలని చూస్తున్నాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతను వైసీపీలో కీలకమైన నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, వైసీపీలో మొన్న ఎంపీగా కూడా పోటీ చేశాడు.
ఓకే. ఓకే.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకుని, అతనితో పాటు వెంకటేష్ నాయుడు అనేటువంటి లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న మరొక వ్యక్తిని ఈ కొలంబో వెళ్తున్నారు. మరి కొలంబోలో ఏమైనా వైసీపీ స్పాట్ సెంటర్ అని పెట్టిందా దాక్కోవడానికి?
<laughs>
చూడాలి. ఎందుకంటే కొలంబోనే అందరూ వెళ్తున్నారు.
అవును.
ఇప్పుడు వరకు దొరికిన వాళ్ళంతా కూడా వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం, కేసులు పెడితే వాళ్ళకి నోటీసులు ఇవ్వగానే వాళ్ళు పరారీలో ఉంటాం. ఇప్పటి వరకు అందరిని చూడు. ఇప్పుడు మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అనే ఒక మాజీ మంత్రి అరెస్ట్ అయ్యాడు. ఎక్కడ దొరికాడు? కర్ణాటక నుంచి కేరళ బోర్డర్లో దొరికాడు.
ఓకే.
అంతకుముందు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఎక్కడ దొరికారు? కర్ణాటకలో దొరికారు. నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ దొరికారు? బెంగళూరు ఎయిర్పోర్ట్ కర్ణాటకలో దొరికారు. తర్వాత ఒక్క కొడాలని మాత్రం అందరు కర్ణాటకలో ఉంటే పట్టుకుంటున్నారు అనుకున్నాడు, మరి ఏమో తెలియదు కానీ కోల్కతాలో దొరికాడు. కోల్కతా ఇమిగ్రేషన్, కోల్కతాలో అయితే ఎవరు పట్టించుకోరు అనుకున్నాడు. కోల్కతా ఎయిర్పోర్ట్ నుంచి కొలంబో వెళ్తుండగా పట్టుకున్నారు. కానీ కొలంబో ఏంది, కొలంబోలో ఏముంది వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా అక్కడ ప్యాలెస్ ఉందా? ఇప్పుడు అదొక చర్చ రావాలి. ఇప్పటి వరకు కర్ణాటకలో ఉన్నారంటే కర్ణాటకలో బెంగళూరు ప్యాలెస్ ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఆస్తులు ఉన్నాయి, అక్కడ ఏమన్నా వాళ్ళని దాస్తున్నాడేమో అని ఒక చర్చ ఉండేది.
ఓకే.
ఇప్పుడు కొలంబో అనేటువంటి చర్చ వస్తుంది. మరి కొలంబోలో ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి, శ్రీలంకలో కూడా ఆస్తులు పెట్టుకున్నారా అనే చర్చ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. ఏది ఏమైనా అడ్డగోలు మాటలు మాట్లాడి అడ్డంగా తినే, అంటే వాస్తవంగా ఒక్క కేసు కాదు, రెండు కేసులు కాదు, సివిల్ సప్లై సంబంధించిన కేసులు ఉన్నాయి, తర్వాత మట్టి స్కామ్ ఒకటి ఉంది, తర్వాత భూదందాలకు సంబంధించినటువంటి స్కామ్లు ఉన్నాయి. ఒక్కటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. యాక్చువల్గా ఒక మట్టి స్కామ్ ఒక ఊళ్ళో, అంటే మన గుడివాడ ఎమ్మెల్యే మనోడు, మంత్రి గుడివాడ ఎమ్మెల్యే, గుడివాడ ఎమ్మెల్యే అంటే మా ఊరు 2004లో ఎమ్మెల్యే, 2009లో ఎమ్మెల్యే, 2014లో ఎమ్మెల్యే, 2019లో ఎమ్మెల్యే.
ఓకే.
టీడీపీ నుంచి రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేశాడు.
ఓకే.
2004లో టీడీపీ నుంచి గెలిచాడు, 2009లో టీడీపీ నుంచి గెలిచాడు. ఈ 2004 2009లో గెలిచిన తర్వాత గుడివాడిని కొడాలి నాని అక్కడ మాస్ లీడరు బాగా పనిచేస్తున్నాడు, ఆ నియోజకవర్గాన్ని అతనికి అప్పచెప్పి నువ్వే చూసుకొని చంద్రబాబు గారు అప్పచెప్పారు. ఆ నియోజకవర్గంలో పార్టీ కేడర్ మొత్తం తన వైపు తిప్పుకొని అక్కడ మాస్ లీడర్గా తయారయ్యాడు.
ఓకే.
తర్వాత వైసీపీలోకి జాయిన్ అయ్యి 2014లో 2019లో వైసీపీ నుంచి గెలిచాడు. కానీ రాజకీయ భిక్ష వచ్చింది అక్కడ, రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది అక్కడ టీడీపీ కదా. అవకాశం ఇచ్చింది ఎవరు? చంద్రబాబు కదా. మరి అవకాశం ఇచ్చిన నాయకుడిని సరే పార్టీని వదిలే, చాలా మంది రాజకీయ నాయకులు పార్టీని మారుతారు, మారొచ్చు కాక, కానీ పార్టీ మారిన విలువలు అనేది ఒకటి ఉంటుందిగా. నేను ఇక్కడ నుంచి వచ్చాను, నిజానికి కూడా నాని చాలా పేద కుటుంబం, ఒక లారీ డ్రైవర్ స్థాయి నుంచి వచ్చాడంట.
అంతేగా.
లారీ డ్రైవర్ స్థాయి నుంచి వచ్చి ఆ హరికృష్ణ గారి దగ్గర కార్ డ్రైవర్గా స్టార్ట్ అయ్యాడు. హరికృష్ణ గారి దగ్గర కార్ డ్రైవర్గా స్టార్ట్ అయ్యి జూనియర్ ఎన్టీఆర్ని గారు పట్టుకొని హరికృష్ణ గారి రికమెండేషన్ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రోత్సాహంతో తర్వాత సినిమా నిర్మాతగా మారి టీడీపీలో కొంత యాక్టివ్ రోల్ తీసుకొని వాళ్ళ రికమెండేషన్తో చంద్రబాబు నాయుడు గారి దగ్గర చెప్పించుకొని 2004లో గన్నవరం గుడివాడ టికెట్ కొట్టాడు. అక్కడ ఉన్న చాలా మందిని కాదని జూనియర్ ఎన్టీఆర్ రికమెండ్ చేశాడు, హరికృష్ణ చెప్తున్నాడు అనే కారణం చేత కొడాలి నాని చంద్రబాబు గారు టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ ఇచ్చినప్పుడు ఆ విలువను కాపాడుకో కావాలి కదా. ఎలాంటి మాట అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే తనకి రాజకీయ జన్మనిచ్చారో, రాజకీయ అవకాశం ఇచ్చారో ఆ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే సరే నువ్వు వైసీపీలో ఉన్నావు కాబట్టి వ్యతిరేకించవచ్చు కాక చంద్రబాబు నాయుడిని, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
ఓకే.
ఆయన ఏదో నాకు ఇక్కడ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కొద్దిగా దోమలు కుడుతూ ఉన్నాయి, నాకు కొద్దిగా మంచి రూమ్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోర్టు అడిగితే జైల్లో దోమలు ఈగలు కాకపోతే రంభా ఓరుసులు కొడతారని మాట్లాడారు. ఎలాంటి పరిస్థితి ఇప్పుడు ఇతను జైలుకు పోతున్నాడు, రంభా ఓరుసులు కొడతాయా దోమలు ఈగలు కాక.
<chuckles> ఆ!
మొన్న వీళ్ళ ఫ్రెండ్ వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే వల్లభనేని వంశీ అడుక్కున్నాడు, నాకు దోమలు ఈగలు కొడుతున్నాయి, ఒక రూమ్లో ఒక్కనే ఉండాలంటే భయం వేస్తా ఉంది, తర్వాత నాకు వెన్ను నొప్పి ఉంది, నాకు మంచం ఇవ్వండి, నాకు ఏసీ పెట్టండి అని అడుక్కున్నాడు. మరి వీళ్ళైతే యంగ్ ఫెలోస్ హీరోలు కదా, మరి వీళ్ళకెందుకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి? అంటే దేన్నైనా మనం ఏది చేస్తామో మనకు అదే తిరిగి వస్తుంది. కర్మ రిపీట్స్ అంటారు కదా.
అంతే కదా!